హాయ్ అండి అందరికీ, mulugujunction ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనం ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం గ్రామంలో అయితే ఉన్నాము. తుపాకులగూడెం గ్రామంలో సమ్మక్క సాగర్ బ్యారేజీని అయితే నిర్మించారు. ఆ బ్యారేజ్లో ఎన్ని గేట్లు ఉంటాయి, TMCల నీరైతే అక్కడ నిల్వ ఉంటుంది, ఎన్ని క్యూసెక్కుల నీరైతే అక్కడ వదిలేస్తారు, దానికి ఎన్ని గేట్లు ఉంటాయి, ఈ విషయాలు అయితే మొత్తం మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే అయితే అక్కడ thupakulagudem sammakka Sagar బ్యారేజ్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీకు క్లుప్తంగా ఆ బ్యారేజ్ గురించి అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం thupakulagudem sammakka Sagar బ్యారేజీ వద్దకైతే వచ్చేసాము. ఇదే thupakulagudem sammakka Sagar బ్యారేజీ. అయితే ఈ బ్యారేజీ గురించి మరింత ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ బ్యారేజీ ముందుగా ఏటూరు నాగారం మండలంలోని కంతనపల్లి గ్రామం వద్ద అయితే ఈ బ్యారేజ్ను నిర్మించేందుకైతే అప్పుడు ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో బ్యారేజ్ అక్కడ ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలు వ్యవసాయ భూములు ముంపుకు గురయ్యే అవకాశం ఉందని బ్యారేజ్ని అయితే తుపాకులగూడెం గ్రామానికైతే షిఫ్ట్ చేశారు. సో ఇక్కడ ఈ బ్యారేజీ వచ్చేసి వన్ పాయింట్ త్రీ కిలోమీటర్ పొడవు అయితే ఈ బ్యారేజీ ఉంటుంది. ఇక్కడ నిర్మించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకైతే ఇక్కడ ఈ సమ్మక్క సాగర్ బ్యారేజ్ అయితే నిర్మించారు. ఈ ఈ బ్యారేజ్ వద్ద స్టోరేజ్ చేసినటువంటి నీటిని దేవాదులకు తరలించి అక్కడి నుంచి పైపుల ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నటువంటి వ్యవసాయ భూములకు తాగునీటికి తాగునీటికి అందించే ముఖ్య లక్ష్యంతో అయితే ఇక్కడ బ్యారేజ్ అయితే నిర్మించారు.
Sammakka Sagar barrage full view చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం సమ్మక్క సాగర్ బ్యారేజీ అవతల వైపు అయితే ఉన్నాము. ఇటు నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కూడా వెళ్ళే రోడ్డు నూట అరవై మూడు జాతీయ రహదారి ఉంటుంది. ఈ బ్యారేజు చూడాలంటే ఫుల్ వ్యూ అయితే మనం ఈ గుట్ట మీద నుంచి చూస్తే మనకు ఇంకా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ గుట్ట మొత్తం రాళ్లతోటి కప్పబడి ఉంటుంది. ఈ రాళ్లతోటే ఇక్కడ కొంతమంది గ్రామస్తులు తుపాకులగూడెం, లక్ష్మీపురం వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు అయితే ఇదే గుట్ట మీద నుంచి దిగడం, ఇదే గుట్ట ఎక్కి వాళ్ళ కొన్ని కొన్ని గ్రామాలకైతే వాళ్ళు చేరుకుంటూ ఉంటారు. ఈ గుట్ట మాత్రం దాదాపు రెండు వందల అడుగుల ఎత్తులో అయితే ఈ గుట్ట ఉంటుంది. తుపాకులగూడెం బ్యారేజీలో ఎంత నీరు నిల్వ ఉంటుంది, టీఎంసీలని దేన్ని అంటారు, క్యూసెక్కులని దేన్ని అంటారు, ఈ రెండు విషయాలను అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజీ వద్ద అయితే ఆరు పాయింట్ తొంభై నాలుగు టీఎంసీల నీరు, అంటే దాదాపు ఏడు టీఎంసీల నీరైతే ఇక్కడ నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో చూస్తున్నటువంటి ఏదైతే నీరుందో దాన్ని టీఎంసీలు అంటాం. టీఎంసీలలో అయితే దీన్ని కొలుస్తారు. ఒక టీఎంసీకి వచ్చేసి one thousand million cubic feets, one thousand million cubic feets అయితే ఒక TMC నీరుగా కొలుస్తారు. దాదాపు లీటర్లల్లో ఈ నీటిని మనం కొలుచుకుంటే one thousand million cubic feets నీటిని రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల లీటర్ల నీరు అవుతుందన్నమాట ఒక టీఎంసీకి. దాదాపు మనం ఏడు టీఎంసీల నీరు అనుకున్నాం కదా, ఏడు టీఎంసీల నీరు అంటే పంతొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్ల లీటర్ల నీరైతే మన తుపాకులగూడెం బ్యారేజ్లో ఉన్నటువంటి నీటి సామర్థ్యం. ఈ నీటిని దేవదూలకు తరలించి అక్కడి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ సాగు భూములకు ఈ నీటిని తరలించేందుకైతే ఈ బ్యారేజ్ని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే టీఎంసీల గురించి అయితే తెలుసుకున్నాము. తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజీ గేట్లు తెరవక ముందు టీఎంసీలలో అయితే నీటిని కొలుస్తాము. గేట్లు తెరిచిన తర్వాత దిగువకు వదిలే ఏదైతే నీరు ఉంటుందో దాన్ని క్యూసెక్కులలో కొలుస్తాం. ఉదాహరణకు ఒక క్యూసెక్ వచ్చేసి ఇరవై ఎనిమిది లీటర్లు, అంటే ఒక సెకను కాలంలో ప్రవహించే నీరు ఎంత నీరైతే వదిలిపెడతామో ఆ సెకను కాలంలో ప్రవహించే నీటిని క్యూసెక్ అంటారు. అంటే ఒక లక్ష క్యూసెక్కుల నీరైతే ఇక్కడ వదిలేశారు, విడుదల చేశారు అనుకోండి. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల లీటర్ల నీరునైతే దిగువకు వదిలారని అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజీ వద్ద యాభై తొమ్మిది గేట్లు అయితే ఉన్నాయి. ఆ యాభై తొమ్మిది గేట్లను కూడా ప్రస్తుతం వర్షాకాలం కనుక ఆ యాభై తొమ్మిది గేట్లను కూడా తెరిచి దాదాపు వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకైతే అధికారులు వదిలేస్తున్నారు.
అంతేనా?
తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజ్ గురించి అయితే మీకు పూర్తి సమాచారం అయితే తెలిసిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి mulugujunction ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక లైక్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి.